డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. సో ఇప్పటి వరకు చూసుకుంటే కనుక ట్యాక్స్ విషయంలో కానివ్వండి, వీసాల విషయంలో కానివ్వండి, లేకపోతే యూనివర్సిటీ విషయంలో ఎన్నో రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక అమెరికాలోని యూనివర్సిటీ యూనివర్సిటీస్ అన్ని కూడా దివాలా తీసే పరిస్థితి అయితే ఏర్పడింది. సో దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఎన్నో మార్పులు వస్తున్నాయి, చేర్పులు వస్తున్నాయి. అంటే మనం చూసుకుంటే ట్యాక్స్ విషయంలో కానివ్వండి, వీసాస్, అండ్ ఇప్పుడు చూసుకుంటే యూనివర్సిటీస్. సో ఈ నేపథ్యంలో ఇది భారత్కే కాదు, చాలా దేశాల వాళ్ళకు కూడా ఎన్నో చెక్ పెట్టినట్టుంది ట్రంప్. మరి ఎన్నో యూనివర్సిటీస్ కూడా దివాలా తీసే పరిస్థితి అయితే ఏర్పడింది చెప్పొచ్చు. ఏమంటారు మేడం దీని గురించి?
ట్రంప్ రావాలని చాలామంది కోరుకున్నారు, కానీ వచ్చాక అయ్యో ఎందుకు ట్రంప్ని రప్పించామని బాధపడుతున్నారు. ఇప్పుడు ట్యాక్సులు వివిధ దేశాలకి వేయటం వేరు, చదువు విషయంలో రెస్ట్రిక్షన్స్ పెట్టడం వేరు. చదువు అనేది ఎవరికి ఎక్కడ నచ్చితే అక్కడ చదువుతారు. మీకు మెరిట్ ఉంటే డెఫినెట్గా మీకు సీట్ వస్తుంది, మీరు చదువుకుంటారు. ముఖ్యంగా మీకు చైనా కావచ్చు, లేకపోతే ఇండియా కావచ్చు, ఇక్కడి నుంచి ఎక్కువ మంది విద్యార్థులు వెళ్తూ ఉంటారు. సో మనం కట్టే ఫీజులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి, ఎస్పెషల్లీ ట్యూషన్ ఫీజు ఇలాంటివి వీళ్ళు చాలా ఎక్కువ కడతారు కంపారిటివ్గా అక్కడ అమెరికన్ విద్యార్థుల కంటే కూడా బా బయట దేశాల నుంచి వచ్చేవాళ్ళు. సో ఏమవుతుందంటే ఇప్పుడు ఈ వీళ్ళ మీద రెస్ట్రిక్షన్ ఎప్పుడైతే పెడుతున్నారో, ఇప్పుడు harvard యూనివర్సిటీలో ఎవరికి కూడా ఎంట్రీ లేకుండా చేస్తున్నారు బయట విద్యార్థులకి, అదొక రూల్ తీసుకొచ్చారు.
అవును.
అదేవిధంగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ తీసుకుంటే మనకి అక్కడ ఇంచుమించు ఇరవై ఏడు వేల మంది స్టూడెంట్స్ ఉంటారు, అంటే మొత్తం అన్ని దేశాల నుంచి వచ్చేవాళ్ళు, ముఖ్యంగా భారతదేశం నుంచి. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా వేరే యూరప్కి వేరే చోట్లకి పంపించేస్తున్నారు, అక్కడ సీట్ ఇవ్వకుండా.
అవును.
దానివల్ల ఏమవుతుంది మీకు ఆర్థికంగా యూనివర్సిటీస్ అన్నీ కూడా దెబ్బతింటున్నాయి.
అవును.
ఇప్పుడు మీకు ఫీజులు వస్తేనే కదండి యూనివర్సిటీస్ రన్ అవుతాయి, ఫీ అక్కడ ఉండే వాళ్ళకి జీతాలు ఇస్తారు, శాలరీస్ ఇచ్చేది కూడా ఈ ఫీజులను బేస్ చేసుకునే. కొంత గ్రాంట్ ప్రభుత్వం ఇచ్చినప్పటికీ పూర్తిగా ఒక గ్రాంట్ మీద నడవదు కదా ఎక్కడా కూడా. సో మీకు harvard university యాక్చువల్గా ట్రంప్ పెట్టిన కండిషన్స్ చాలా వాటికి ఒప్పుకోలేదు.
అవును.
అందుకని ఆయన ఏం చేశాడు, రెండు పాయింట్ రెండు మిలియన్ డాలర్లు అయినా గ్రాంట్ కట్ చేసేసాడు, ఇవ్వట్లా. ఇవ్వకపోయినా కూడా వాళ్ళు నడుపుతున్నారు. కానీ విదేశీ విద్యార్థులు రాకపోతే ఎట్లా? ఇప్పుడు వీళ్ళందరూ యూరప్కి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల ఏమవుతుంది మీకు, ముఖ్యంగా కొన్ని చదువులు అంటే ఏఐ కావచ్చు, లేకపోతే బయోటెక్నాలజీ కావచ్చు, ఇట్లా రెండు మూడు కోర్సులు విద్యార్థులు లేరు, సరైన విద్యార్థులు, మెరిట్ స్టూడెంట్స్ లేరు.
అవును.
దానివల్ల మీకు ఏమవుతుంది, అది అది వాళ్ళ దేశం మీదే ఆ ప్రభావం చూపిస్తుంది. అంటే రీసెర్చ్ ఎప్పుడైతే కుంటుపడుతుందో దాని ప్రభావం వల్ల చాలా నష్టాలు జరుగుతాయి కదా.
అండ్ ఇంకొకటి మేడం, ఏకంగా ఇమిగ్రేటివ్ ఏజెంట్స్ మీద ఇలాంటి టార్గెట్ చేసి చేయడము, అండ్ ఇంకొకటి యూనివర్సిటీ క్లాసెస్ అటెండ్ అవ్వకపోతే డైరెక్ట్గా వీసాలు క్యాన్సిల్ అంటే యూనివర్సిటీ మనం మన కుదురో కుదరకపోకో ఒకసారి వె- వెళ్తాము, వెళ్ళ అటెండ్ అవ్వము క్లాసెస్కి.
ఎస్, అది చాలా తప్పు.
అలాంటిది క్లాసెస్ అటెండ్ అవ్వకపోయినా కూడా వీసా క్యాన్సిల్ చేయడం అనేది ఏ విధంగా చూడొచ్చు ట్రంప్ పరిపాలనని?
అంటే ట్రంప్ ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారు ఇంత మీన్గా?
ఉమ్.
ఇప్పుడు మన సి అమెరికా ఫస్ట్ అనే నినాదం తీసుకోవటం తప్పు లేదు, కానీ దానికోసం ఆయన తీసుకునే కొన్ని నిర్ణయాలు అభాస్పాలవుతున్నాయి చెప్పాలంటే.
ఉమ్. ఉమ్. అవును.
అంటే ఇంకో రకంగా అమెరికా కూడా నష్టం చేకూరుస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
మీరు అన్నట్టుగా మీరు ఒక క్లాస్కి వెళ్ళకపోతే మీకు వీసా కట్ చేస్తామంటే చిన్నపిల్లల్ని బెదిరించినట్టుంది.
అవును.
నువ్వు అన్నం తింటావా తినవా బూచాడికి ఇచ్చేస్తావు అమ్మంటుంది చూడండి, అట్లా ఉంది ఇదేదో.
ఉమ్, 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 ఉమ్.
అంటే కొన్ని ఆయన తగ్గట్టుగా, అంటే ఆయన స్టేచర్కి తగ్గట్టుగా లేవు.
ఉమ్, ఉమ్.
ఒక ప్రెసిడెంట్ స్థాయి వ్యక్తి ఈ రకంగా మాట్లాడటం అనేది బాగోట్లేదు.
ఉమ్, ఉమ్.
అందుకని ఇవాళ యూనివర్సిటీస్ నిజంగా సంక్షోభంలో ఉన్నాయండి.
ఉమ్.
మీకు ఇంచుమించు మీకు harvard వంటి యూనివర్సిటీలో చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రెండు శాతం, యాక్చువల్గా రెండు పాయింట్ రెండు శాతం విదేశీ విద్యార్థులు ఉన్నారు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
సో మరి వీళ్ళందరూ ఏమవుతారు?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఒక భారతదేశమే ఉందండి, భారతదేశంలో కొన్ని విధానాలు ఉంటాయి.
అవును.
ఆ విధానాలు ఉన్నాయని కొన్ని యూనివర్సిటీస్లో మీ ఎవరిని చేర్చుకోమంటే తప్పు కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు గుళ్ళే తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందిని రానివ్వము అంటారు, అంటే కొన్ని కులాల వాళ్ళని, అది చాలా తప్పు కదా.
కరెక్ట్.
ఇప్పుడు దేవుడు అనేవాడు అందరికీ సమానం, విద్యాలయాలు అనేవి అందరూ చదువుకోవటానికి.
ఉమ్.
ఇప్పుడు అక్కడ కూడా రెస్ట్రిక్షన్ ఉండకూడదు. మీరు భారతీయులు కాబట్టి మీరు రావడానికి వీల్లేదు, లేదు మీరు చైనా వాళ్ళు కాబట్టి రావడానికి వీల్లేదు.
ఉమ్.
మెరిట్ ఎక్కడుంటే, మెరిట్ స్టూడెంట్స్ ఎక్కడుంటే అక్కడ వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ చదువుకుంటారు.
ఉమ్.
డబ్బు అప్పో సప్పో చేసి చదువుకుంటారండి, అందరి దగ్గర డబ్బులు ఉండవు, కొంతమంది స్కాలర్షిప్స్ మీద చదువుకుంటారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
కాబట్టి మనకి ఇట్లాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల నష్టం అమెరికాకే ఎక్కువ శాతం.
ఉమ్, ఉమ్.
అంటే వీళ్ళు యూరోప్కి వెళ్ళిపోయారనుకోండి, ఇప్పుడు మీరు ఇవ్వకపోతే ఇంకో చోటకి వెళ్తారు, ఏ కెనడాకో వెళ్తారు, ఆస్ట్రేలియాకి వెళ్తారు, లేదు యూరోప్ కంట్రీస్కి వెళ్ళిపోతారు.
అవును. అవును. ఉమ్, ఉమ్.
అమెరికా అల్టిమేట్గా అంటే మీకు ఏది కూడా ఇమీడియట్ ప్రభావం ఎక్కడా కనిపించదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఒక నష్టం కానీ ఒక లాభం కానీ మనకి తెలియాలంటే లాంగ్ రన్లో తెలుస్తుంది.
ఉమ్.
మేబీ ఇది మీకు వెంటనే ప్రభావం చూపించకపోయినా నెక్స్ట్ టర్మ్ వచ్చేసరికి, అంటే ట్రంప్ నెక్స్ట్ టర్మ్ వచ్చేసరికి అప్పటికి ఇవన్నీ కూడా యూనివర్సిటీస్ అన్నీ మూతపడే స్థితికి వెళ్తాయేమో.
ఉమ్. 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 ఉమ్, ఉమ్.
కాబట్టి ఇది మంచి విధానం కాదండి.
ఉమ్.
మనం చేయాల్సింది ఏంటంటే ఒక ప్రెసిడెంట్ కావచ్చు లేకపోతే మరొకళ్ళు కావచ్చు, మన దేశం మనకి ముఖ్యం అనుకున్నట్టుగానే విదేశీయులు కూడా మనకి ముఖ్యమే.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి మనం ఎటువంటి ఆంక్షలు పెట్టకూడదు.
ఉమ్.
వాళ్ళు తప్పు చేస్తే శిక్షించమనండి. ఇప్పుడు వాళ్ళు దొంగ సర్టిఫికెట్లు పెట్టి వచ్చారనుకోండి, అప్పుడు మీరు వాళ్ళని శిక్షించండి, వాళ్ళని ఇంటికి పంపించేసేయండి.
ఉమ్. ఉమ్.
లేదు మార్కులు లేకుండా దొంగ సర్టిఫికెట్లు పెట్టినా, లేకపోతే వాళ్ళు వచ్చిన విధానం తప్పుగా ఉన్నా, లేదు వాళ్ళు అక్కడ ఏమైనా తప్పుడు పనులు చేస్తున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొన్న ఒక మహిళ భారతీయురాలు లక్ష రూపాయలకి విలువ చేసే వస్తువులు దొంగిలించారు.
అవును.
ఆవిడ ఏమంటుంది, బయటికి వెళ్ళిపోయాక నేను డబ్బు కడతానంది.
ఉమ్, ఉమ్,
అది తప్పు కదా. ఎందుకు మనకి ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఉండి కూడా నువ్వు ఎట్లా దొంగ ఎందుకని? ఇక్కడ ఒక చిన్న విషయం మనకు అర్థం కాదండి. వాళ్ళు చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు అమ్మాయి భారతదేశం నుంచి వెళ్ళారు, తనకి తెలుసు సీసీ కెమెరాలు ఉంటాయని, ఎట్లా తెలియకుండా అట్లా చేస్తారు? ఇప్పుడు దానివల్ల మీకు నష్టమే వ్యక్తిగతంగా, భారతదేశం పరువు కూడా పోతుందిగా.
అవును.
అవి ఆలోచించమంటున్నా. అలాగే నేను అనేది ఇప్పుడు తప్పు చేశారు, మీరు అలాంటి వాళ్ళని శిక్షిస్తారు, అలా తప్పు చేసిన స్టూడెంట్స్ని శిక్షించండి, అంతేగాని అందరినీ మీరు చదువుకోవటానికి వీలు లేదంటే అది తప్పు కదండి.
అండ్ ఇంకొకటి మేడం, ఈ ట్రంప్ ట్యాక్స్ ట్యాక్స్కి సంబంధించి సినీ ఇండస్ట్రీ మీద కూడా ఒక వేటు పడినట్టు తెలుస్తుంది. అంటే ఇతర దేశాలలో షూట్ చేసి యుఎస్లో కనుక విడుదల చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ అంటూ, అండ్ అలాగే యుఎస్ నుంచి భారత్కి ఒకవేళ లక్ష రూపాయలు పంపిస్తే ఐదు వేల వరకు ట్యాక్స్ పడుతుంది. కాకపోతే దాన్ని తగ్గించారు కూడా. ఏంటంటే ఇండియానే భారత్ని టోటల్గా టార్గెట్ చేస్తూ ట్రంప్ ఇలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారా? అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే భారతదేశం అనే కాదు, చైనా మీద కూడా ఆంక్షలు పెడుతున్నారు ఆయన. ఇప్పుడు మన ఆర్థికంగా మనం చూసుకుంటే మొత్తం ప్రపంచంలో నాలుగో స్థానానికి వచ్చేసాం.
అవును.
విదిన్ నో టైం సెకండ్ ప్లేస్కి వస్తామని తెలుస్తుంది. అంటే ఏదో ఒక రోజు భారతదేశం అనేది అమెరికాకి ఆర్థికంగా కూడా వీళ్ళు నెంబర్ వన్కి వెళ్ళిపోయే స్థానం అంటే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని ఇప్పటి నుంచి కంట్రోల్ చేస్తున్నారా? ఏది ఏమైనా తప్పండి. అప్పుడు ఎదిగేవాడు ఎలాగైనా ఎదుగుతాడు, మీరు నొక్కిపెట్టి ఉంచే కొద్దీ ఇంకా బాగా లేస్తాడు. కాబట్టి తెలివితేటలు ఉండే పిల్లలు ఎక్కడైనా చదువుకుంటారు. తప్పు చేసిన పిల్లల్ని శిక్షించండి, కానీ అందరినీ కూడా ఒకే ఘాటిని కట్టడం మంచిది కాదు. మీరు చదువుకోవటానికి వీల్లేదు మా దేశంలో అంటాం కూడా తప్పు.
మనం ఫైనల్గా చూసుకుంటే ట్రంప్ తన దేశం మీదనే కాదు ఇతర దేశాలను కూడా, అంటే మొన్న ఇండియా పాకిస్తాన్ వార్లో కూడా తనే సీజ్ ఫైర్ చేశానంటూ, తన వల్లనే యుద్ధం ఆగిందంటూ చెప్పారు. అండ్ అలాగే ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ యుద్ధంలో కూడా ఆయన తలదూరుస్తున్నారు. అంటే ఒక వాణిజ్య పరంగా బిజినెస్ ప్లాన్స్కి సంబంధించి ఆయన ఒక లాభం పొందాలంటూ కూడా వేరే దేశాల మీద టార్గెట్ చేస్తున్నారంటారా?
ఒక స్ట్రాటజీతో వెళ్తున్నాడు ఆయన. అంటే నేను పెద్దన్నని, జాతీయ అహంకారం అంటారు కదా. సో అమెరికా అన్నింటిలో ఇదివరకు అంటే అమెరికా ఒకప్పుడు చాలా బాగుండేది, ఇప్పుడు అమెరికా అంత ఆ కళలన్నీ కూడా చెరిగిపోయాయి చెప్పాలంటే.
అవును అవును.
ఇప్పుడు ఆ పిచ్చి కూడా తగ్గింది. ఎందుకంటే ఇప్పుడు మనం భారతదేశమే అంతకు మించి ఉంది, డబ్బు ఉంటే భారతదేశాన్ని మించింది లేదు. కాబట్టి అంటే చదువుకోవడానికి వెళ్ళటం వేరు, కొన్ని చాలా బాగుంటాయి అమెరికా సిస్టమ్స్, ఎస్పెషల్లీ సిస్టమ్స్ కోసం మనం వెళ్ళాలి, కానీ నేర్చుకుని ఇక్కడ దాన్ని ఇంప్లిమెంట్ చేయగలగాలి.
అవును.
ఇప్పుడు భారతదేశం నుంచి వెళ్ళి అక్కడ బ్రహ్మాండంగా ఉంది, అక్కడ సిస్టమ్స్ బాగున్నాయి, అక్కడ చదువు బాగుంది అంటే మీరు తిరిగి వచ్చి దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి మీరు నేర్పించగలిగితే అప్పుడు భారతదేశం కూడా ఇంకో అమెరికా అవుతుంది.
Okay madam, thank you.
Thank you.